వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. భగవత్ స్వరూపమైనటువంటి ప్రేక్షక మహాశయులకు గణపతి యొక్క అనుగ్రహం కలగాలని ప్రార్థిస్తూ, శ్రావణ మాసము రేపు ప్రారంభమవుతున్నది శుక్రవారంతో. శ్రావణ శుద్ధ చవితి దూర్వా గణపతి వ్రతము అని చెప్పి మనకి శాస్త్రంలో తెలియజేయబడి ఉన్నది. 28వ తారీఖు సోమవారం పడ్డాది. చాలా విశేషమైనటువంటి రోజు. గణపతికి ప్రతి చవితి కూడా విశేషము. అందున శ్రావణ శుద్ధ చవితి దూర్వా గణపతి వ్రతము అంటారు. గణపతికి దూర్వాలు అంటే గరిక పూజ చాలా ఇష్టం. ఆ పేరుతో ఉన్నటువంటి చవితి దూర్వా గణపతి వ్రతము. ఎందుకు అంత విశేషమైందంటే గణపతి ఆరాధన వల్ల మనకి సమస్త విఘ్నాలు కూడా నివారణ జరుగుతూ ఉంటాయి. ధర్మబద్ధమైన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. దానికి నాందిగా శ్రావణ మాసంలో దూర్వా గణపతి వ్రతం నాడు గణపతిని ఆరాధన చేసినట్లయితే గణపతి యొక్క అనుగ్రహం మనకు శీఘ్రంగా కలుగుతుంది. ఈ ఆరాధన ఏ విధంగా చేయాలి అంటే, ఒక రాక్షసుణ్ణి గణపతి మింగివేస్తాడు. ఆ మింగివేసినటువంటి రాక్షసుడు కడుపులో ఉండేసరికి ఆయనకి చాలా ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. అగ్నితత్వము ఎక్కువగా ఉండడం వల్ల శరీరం అంతా కూడా తాపము కలుగుతుంది. యమధర్మరాజు ఒకసారి ఒక సభలో తిలోత్తమను చూసి మోహించడం వల్ల ఆయన యొక్క వీర్యం స్తంభించి భూమి మీద పడడం వల్ల ఒక రాక్షసుడు ఉద్భవిస్తాడు. ఆ రాక్షసుడు దేవతలందరినీ కూడా ఇబ్బంది పెట్టినప్పుడు మహావిష్ణువు ఆనత మేరకు గణపతి వారు ఆ యొక్క రాక్షసుని మృంగివేస్తాడు. ఆ మృంగి వేసినప్పుడు ఆయన ఉదరంలో ఆ రాక్షసుడు ఉంటాడు. చాలా తాపం కలుగుతుంది. దేవతలందరూ కూడా ఆయనకు ఉపశమనం చేస్తారు. బ్రహ్మదేవుడు సిద్ధి బుద్ధి అనే కన్యను ఉద్భవింపజేసి ఆయన్ని ఆలింగనం చేసుకోమంటారు. విష్ణుమూర్తి వారు చంద్రరేఖను సమర్పిస్తారు. పరమేశ్వరుడు నాగాన్ని ఆదిశేషుణ్ణి సమర్పిస్తారు. ఇన్ని ఇచ్చినప్పటికీ కూడా ఆయన తాపం తగ్గదు. అప్పుడు 88,000 మహర్షులు గరికపూస, 2 గరికపూసలు కట్టి తీసుకుని వచ్చి 21 దూర్వాలతో సహితంగా గణపతిని ఆరాధన చేస్తారు. అంటే గణపతి మీద ఆ యొక్క దూర్వాలను వేస్తారు. అప్పుడు ఆయనకి ఆ యొక్క తాపం అనేది ఉపశమనం కలిగింది. ఆ రోజే శ్రావణ శుద్ధ చవితి, చాలా విశేషమైనటువంటి రోజు. ఆ రోజున గణపతిని ఎవరైతే వెళ్ళి అభిషేకం చేసుకుని దూర్వాలు సమర్పించాలి. గణపతికి గరిక పూస తీసుకుని వెళ్ళి గణపతిని ఆరాధన చేస్తే విద్యార్థి లభతే విద్యాం, ధనార్థి లభతే ధనం. విద్య కావలసిన వాడికి విద్య, ధనం కావలసిన వాడికి ధనము, సంతానం కావలసిన వాడికి సంతానం, వివాహం కావలసిన వాడికి వివాహం, అవి ఇవి అనేలా ఆ యొక్క గణపతి ఆరాధన వల్ల మనకు అన్నీ కూడా సమకూరుతాయి. కాబట్టి శ్రావణ శుద్ధ చవితి నాడు ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నపూర్వకంగా దేవాలయంకి వెళ్ళి గణపతి ఆరాధనలో పాలు పంచుకోవలసి.